ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు ఎక్కడి నుండి వస్తాయో, ఎలా వస్తున్నాయో, అసలు వాటికి పరిష్కారం ఏంటో తెలియని పరిస్థితిలో మీరు గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారిని ఒక్కసారి సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం అన్నీ కూడా మీకు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఫోన్లోనే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో పరిష్కార మార్గం అనేది చెప్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు గురువుగారి దగ్గర ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారాన్ని పొంది ఇప్పుడు సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారు. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా తప్పకుండా మీకు పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9666987222. తప్పకుండా మీరు గురువుగారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మీ సమస్యలకి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, తల్లి నీకు తెలియని ఒక మాట చెబుతాను వినమ్మా, క్షణంలో నువ్వు కోరింది నీ ముందు ఉంచుతానమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు ఎలాంటి సందేశం పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక బాబాగారు అందించిన సందేశం గురించి చూస్తే, నీకు తెలియని ఒక విషయం గురించి చెబుతానమ్మా, నువ్వు కోరింది నీ ముందు ఉంచుతానని చెప్పి బాబాగారు అంటూ ఉన్నారు. తల్లి, కష్టాలు బాధలు వస్తుంటాయి పోతుంటాయి. అలాంటి వాటిని చూసి నువ్వు భయపడి వెనకడుగు వేస్తే ఎలా చెప్పమ్మా? నువ్వు తెలుసుకోవాల్సింది ఈ లోకంలో చాలా ఉన్నాయమ్మా. మనిషి విలువ, డబ్బు విలువ, చదువు విలువ, అలానే జీవితం విలువ, ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. సమయం విలువ మరీ ముఖ్యంగా నువ్వు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి కోల్పోయినటువంటి కాలాన్ని నువ్వు తిరిగి తీసుకొని రాలేవు. ఇప్పుడు నీ తండ్రి చెప్పిన వీటి విలువ నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. ఎందుకంటే ఇవి నీ జీవితాన్నే మార్చగలవు. అంతటి శక్తి వీటికి ఉంది. వీటి వలన నీకు గౌరవ మర్యాదలు కూడా దక్కుతాయమ్మా. అందుకే ఇవన్నీ కూడా, ఈ విషయాలన్నీ నీకు పూసగుచ్చినట్లు చెబుతూ ఉన్నాను తల్లి. చూడమ్మా, నీకు నేను చెప్పిన వాటి విలువ ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాలి. అవేంటో, వాటి విలువ ఏంటో నువ్వు తెలుసుకున్నప్పుడు నీ జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. అందులో సందేహమే లేదు. సమయానికి తగ్గట్లుగా అన్నీ నీకు అర్థమవుతాయి తల్లి.
డబ్బు నీతో ఉంటేనే నీకు కూడా సమాజంలో విలువ ఉంటుందని గుర్తుపెట్టుకో. ఆ విలువ నీకు కావాలంటే నువ్వు చదివినప్పుడే కదా అది సాధ్యమవుతుంది. మంచివారితో స్నేహం చేయి తల్లి, అప్పుడు వారే నీకు మంచి సలహాలు ఇస్తారు. మంచిదారిని కూడా వారే నీకు చూపుతారు. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? అసలైన సంతోషం ఏంటో తెలుసా అమ్మా? నీ వాళ్ళు నీతో ఉంటేనే నీకు నిజమైన ఆనందం ఉంటుంది. ఇదే నీ జీవితం. ఇదే జీవితం అంటే కూడా చూడు తల్లి, నువ్వు ఏ విషయంలో కూడా ఆలస్యం చేయకు. నాకేంటిలే అనే అహంకారం, గర్వం నీకు వద్దు తల్లి. అసలు వాటిని నీ దగ్గరికి కూడా రానివ్వకమ్మా. సమయానికి తగ్గట్టు నడుచుకుంటూ వెళ్ళడమే మనిషి యొక్క గొప్ప లక్షణం అని గుర్తుంచుకోమ్మా. సమయానుగుణంగా నువ్వు మారాల్సి ఉంటుంది. ఆ సమయంలో ఒకవేళ నీకు కోపం వస్తే ఆ కోపాన్ని నువ్వు అదుపు చేసుకుని ముందుకు వెళ్ళాలి. అలా వెళ్తే నీ ఆలోచన శక్తి ఇంకాస్త పెరుగుతుందమ్మా. అలా కాకుండా నువ్వు కోపం తెచ్చుకొని ఆవేశంతో నిర్ణయం తీసుకుంటే మాత్రం అవి అస్సలు సరిగ్గా ఉండవు. కొన్ని కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండడం నేర్చుకోమ్మా. మౌనం అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఆ మౌనం నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీకొక విషయం చెప్పనా తల్లి? కష్ట సమయంలో మాత్రమే నీ వారెవరు, నీ మంచి కోరేవారెవరో నీకు తెలుస్తుంది. అప్పుడే నువ్వు తెలుసుకోగలుగుతావు. అప్పుడు కాస్త కష్టంగా ఉన్నా సరే నిజ నిజాలు తెలుసుకున్నాక తప్పకుండా ఆనందిస్తావు. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా భయంలో ఉంటే ధైర్యాన్ని తెచ్చుకో. అలానే బాధలో ఉన్నప్పుడు ఓదార్పుని కూడా నువ్వే ఇచ్చుకోవాలి. నీకు నువ్వు ఇచ్చుకున్నప్పుడే ఆ బాధలో నుండి బయటికి రాగలుగుతావు. జీవితమంతా ఎవరూ కూడా నీకు తోడుగా ఉండరని తెలుసుకో అమ్మా. ఎవరి మీద ఆధారపడకు. నీ జీవితం నువ్వే జీవించాలి. వీలైనంత వరకు ఒంటరిగా ఉండడం నేర్చుకో. అప్పుడే నీకు జీవితం విలువ అర్థమవుతుంది. జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. దీని అర్థం ఏంటో నీకు బాగా తెలుస్తుంది కదమ్మా. ఒంటరిగా ఉండడం అంటే బంధాలను తెంచుకోమని నేను చెప్పడం లేదు. ఎవరు నీతో తోడుగా నడవకపోయినా సరే ధైర్యంగానే జీవితాన్ని నువ్వు జీవించగలగాలి. అప్పుడే ఇదే నా మాటకి అర్థం నువ్వు తెలుసుకున్నట్టు అవుతుంది. నీలో నువ్వే ధైర్యాన్ని నింపుకో అమ్మా. అప్పుడే నువ్వు నీ జీవితాన్ని గెలిచి ముందుకు వెళ్ళగలవు. గొప్ప స్థాయిలో నిలబడతావు. అర్థమైంది కదా అమ్మా?
ఒక విషయం గుర్తుంచుకో అమ్మా, జీవితంలో నీకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా నీకు ఏదో ఒకటి నేర్పుతాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అన్నీ నీకు తెలుస్తాయమ్మా. కాలం నీకు అన్నిటినీ నేర్పిస్తుంది. ఏ సమయంలో ఎలా ఉండాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి అని నువ్వు తెలుసుకోగలిగితే అన్నింటిలో నీదే పైచేయి అవుతుంది. నువ్వే పైచేయిగా ఉంటావు. అన్నింటినీ నువ్వు ఎదుర్కోగలవు. అన్నిటి గురించి నువ్వు ఆలోచించుకోగలవు. కాబట్టి ఏదైనా సమస్య వస్తే భయపడుతూ అక్కడే ఆగిపోకు. ఆ సమస్యను ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలో ఆలోచించు. జీవితంలో వచ్చే కష్టాలన్నీ నీ మంచికే అని చెప్పి తెలుసుకో తల్లి. ఆ కష్టాలు నిన్ను చెడు వ్యక్తులకు దూరం చేయగలవు, మంచి వ్యక్తులకు దగ్గర కూడా చేస్తాయమ్మా. కాబట్టి ఏం జరిగినా అంతా నీ మంచికే అని చెప్పి అనుకో. అంతా మంచే జరుగుతుంది కూడా. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను తల్లి. మరొక విషయం తల్లి, అన్నీ మన మంచికే అనుకోమన్నానని అందరినీ గుడ్డిగా నమ్మకు. జాగ్రత్తగా ఉండాలి. నీ జాగ్రత్తలు నువ్వు తప్పకుండా తీసుకునే తీరాలమ్మా. ఎందుకంటే నిర్లక్ష్యం చాలా ప్రమాదకరం. మోసం చేయడం వారి తప్పే, కానీ మోసపోవడం మాత్రం ముమ్మాటికి నీ తప్పే అవుతుందమ్మా. కాబట్టి జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. దానికి నువ్వు కష్టపడాల్సిన పని లేదమ్మా. ఏ విషయమైనా ఆగి ఆలోచించగలిగితే చాలు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉన్నట్టే లెక్క. అర్థమవుతుందా తల్లి? నా బాబా నాతోనే ఉన్నారని గట్టిగా నమ్ము. ఎప్పుడూ నీతోనే ఉంటాను. ప్రశాంతంగా ఉండు. ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దమ్మా. అలా పాడు చేసుకోవడం వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అన్నిటినీ నేను చక్కబెడతాను కదా, దేని గురించి నువ్వు దిగులు పడకు. నీ బాబా మాటలు గుర్తుంచుకుని ప్రశాంతంగా జీవించు అని బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.